క్యాబేజీ మసాలా రైస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఉడికించిన రైస్, క్యాబేజీ తరుగు, క్యారెట్ తరుగు, ఉల్లిపాయ తరుగు, కరివేపాకు, కొబ్బరి తరుగు, ఆయిల్, ఆవాలు, కారం, పచ్చిమిర్చి, గరం మసాలా పొడి, జీలకర్ర, క్యాప్సికమ్ తరుగు, కొత్తిమీర తరుగు, పసుపు, సాల్ట్, బీన్స్ తరుగు. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి తరుగు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపు పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిందండి. తర్వాత ఉల్లిపాయ తరుగు, కరివేపాకు తరుగు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా ఫ్రై అయ్యండి. తర్వాత బీన్స్ తరుగు, క్యాప్సికమ్ తరుగు, క్యారెట్ తరుగు, క్యాబేజ్ తరుగు, పసుపు, తగినంత సాల్ట్ వేసుకొని మిక్స్ చేసి మూత పెట్టి వెజిటబుల్స్ అన్నీ మగ్గనివ్వాలి. 5 మినిట్స్ అయిందండి. వెజిటబుల్స్ అన్నీ బాగా మగ్గిపోయినాయి. తర్వాత గరం మసాలా, రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత కొబ్బరి తరుగు, మనం ముందుగానే బాయిల్ చేసుకున్నటువంటి రైస్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. రైస్ అంతా బాగా మిక్స్ అయిందండి. కొత్తిమీర తరుగు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ మసాలా రైస్ రెడీ. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేయండి.